హాయ్ అండి, welcome back to Dodda's Kitchen. ఈరోజు దొడ్డాస్ కిచెన్లో మనం గోంగూర పచ్చడి చేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, మనకి ఎన్ని రోజులైనా సరే నిలువ ఉంటుంది. దానికోసం మొదటిగా పొయ్యి మీద కళాయి పెట్టేసేసుకుని పచ్చడికి సరిపడినన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు మొదటిగా ఆయిల్ వేయకుండా కొంచెం సేపు ఫ్రై చేయండి. తర్వాత ఆయిల్ వేసి ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాలు, జీలకర్ర వేసేసేయండి. ఇవి కూడా కొంచెం సేపు సిమ్లో ఫ్రై అవనివ్వండి. సిమ్లో వేయించుకుంటే మంచిగా లోపల వరకు కుక్ అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మొదటిగా మనం ఎండుమిరపకాయలు వేసుకున్నాం. ఇవి ఎండుమిరపకాయ గింజలండి. ఫస్టే గింజలు వేసేసుకుంటే కనుక మాడిపోతాయి కాబట్టి మొదటిగా ఎండుమిరపకాయలని గింజల్ని కొంచెం సపరేట్ చేసేసుకుని ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేగిన తర్వాత మనం గింజలు కూడా వేసేసుకుని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోండి. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టేసేసుకొని గోంగూర శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నటువంటి గోంగూర కూడా పెట్టుకుని కొంచెం సేపు మగ్గనిచ్చేసి ఇందులో ఆయిల్ కూడా వేసేసుకోండి. ఆయిల్ కూడా వేసేసుకుంటే అది మనకి మంచిగా ఉడికిపోయిన తర్వాత గిన్నెకి అంటుకోకుండా సపరేట్ అయిపోతుందండి. అప్పుడు మంచిగా ఫ్రై అయినట్టు అనమాట. అంటుకుంటూ ఉంటే ఇంకొంచెం సేపు ఉంచాలి. అది ఆయిల్ వేసిన తర్వాత బాగా మగ్గబెట్టేసేసుకోండి. ఇలాగ మంచిగా గోంగూర కూడా మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత ఈ రెండు కూడా కొంచెం సేపు ఆరబెట్టుకోండి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు మిక్సీకి వేసుకోవద్దు. రోట్లో చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. మీకు రోటి అవకాశం ఉంటే కనుక రోట్లో చేసేసుకోండి. తర్వాత ఫ్రై చేసుకున్నటువంటి ఎండుమిరపకాయలను తెచ్చేసుకొని మనం మిక్సీ జార్లో వేసేసి కొంచెం ఉప్పు, అలాగే వెల్లుల్లిపాయలు, జీలకర్ర నేను వేయించుకునేటప్పుడే వేసేసానండి. ధనియాలు, జీలకర్ర వేసేసాను. చింతపండు అవసరం ఉండదు. ఇది కొండ గోంగూర అంటారు కదా, పుల్ల గోంగూర అండి. పచ్చడి పుల్లగానే ఉంటుంది. దీనిలోకి చింతపండు అవసరం లేదు. అదే మంచి గోంగూర ఉంటుంది, అది కొంచెం వగరుగా ఉంటుంది కాబట్టి ఆ పచ్చట్లో మనం చింతపండు వేసుకోవాలి. దీనిలోకి అయితే అవసరం లేదు. పుల్లగా ఉంటుంది గోంగూర కూడా. ఇలా కారం కొంచెం బాగా మెదిగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్నటువంటి గోంగూరను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఎక్కడ కూడా వాటర్ యాడ్ చేయకూడదండి. వాటర్ యాడ్ చేస్తే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. వాటర్ యాడ్ చేయకుండా కనుక మనం పెట్టుకున్నట్లయితే మనకి 1 మంత్ అయినా కూడా నిల్వ ఉంటుందండి. ఆయిల్ ఎక్కువ వేసుకొని మనం పోపు పెట్టుకుంటే 1 మంత్ అయినా ఉంటుంది. ఇలాగ గోంగూర కూడా వేసేసుకొని మొత్తం ఇలాగ గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకుని ఇది పక్కకు పెట్టేసుకుని పొయ్యి మీద గిన్నె పెట్టుకుని పచ్చడికి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే పచ్చడి నిల్వ ఉంటుంది. ఆయిల్ సరిపోకపోతే పైన బూజు కూడా వస్తుంది కాబట్టి ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత పోపు గింజలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు మిక్సీకి వేసుకున్నానండి. కచ్చాపచ్చాగా దంచుకోవాలి. కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు, లేదా మీరు వెల్లుల్లిపాయని పొట్టు తీసేసి అలా డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు పచ్చట్లో. నేనైతే కచ్చపచ్చగా దంచుకున్నాను. ఇలాగ వేసేసుకుని ఇది కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. మీకు ఇష్టమైతే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కరివేపాకు కూడా వేసేసుకున్న తర్వాత ఇవి మొత్తం కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి గోంగూర పచ్చడిని వేసేసుకోవాలండి. మనం ఎక్కడా కూడా గోంగూర పచ్చడిలో ఆయిల్ యాడ్ చేయలేదు, సారీ వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి అది కొంచెం శుద్ధ శుద్ధగా ఉంటుందండి. మనం ఆయిల్ అంతా కూడా పచ్చడిలో కలిసేలాగా నెమ్మదిగా కలుపుకోవాలి. అలా శుద్ధలు శుద్ధలన్నీ విడదీసేసుకుంటూ పచ్చడిలో ఆయిల్లో కలిపేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి గోంగూర పచ్చడి రెడీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే నిజంగా ఎంత టేస్ట్గా ఉందంటే చెప్పలేను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా దొడ్డాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.